దువ్వాడ శ్రీనివాస్ని వైసీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు నిన్న ఒక నోటు అయితే బయటకు వచ్చింది వైసీపీ తరపు నుంచి. వైసీపీ క్రమశిక్షణ విభాగం నుంచి అందిన నివేదిక ప్రకారం దువ్వాడ శ్రీనివాస్ మీద చర్యలు తీసుకుంటుంది వైసీపీ. ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. యాక్చువల్గా దువ్వాడ శ్రీనివాస్ మీద వైసీపీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఎలా ఉందంటే, ఒక ఇల్లు తగలబడిపోవటం ఒక కుర్రోడు చూస్తున్నాడు, జస్ట్ కొద్దిగా మంట అందుకుంది. అప్పుడు ఎవడైనా ఏం చేస్తాడో, నీళ్ళు వేసి ఆర్పేద్దామని చూస్తాడు. కానీ ఆ కుర్రోడు ఏం చేశాడంటే ఇల్లంతా తగలబడేదాకా చూసి ఇల్లంతా కాలి బూడిద అయిపోయిన తర్వాత నీళ్లు పట్టుకొచ్చి పోతున్నాడంట. వైసీపీ క్రమశిక్షణ విభాగం దువ్వాడ శ్రీనివాస్ మీద తీసుకున్నటువంటి చర్య ఈ విధంగానే ఉంది. ఆ ఇల్లు తగలబడిపోయినట్టే ఉంది. దువ్వాడ శ్రీనివాసు మాధురి వైసీపీకి ఎంత నష్టం చేకూర్చాలో అంత నష్టం చేకూర్చేశారు. ఓడిపోయిన తర్వాత 10 నెలల కాలం నుంచి ఈ జంట తిరగని చోటంటూ లేదు, తిరగని మీడియా అంటూ లేదు. అమర ప్రేమికుల్లాగా వ్యాలంటైన్స్ డేకి వెళ్ళటం, బ్రిడ్జిలపై ఫోజులు ఇవ్వటం, తిరుమల వెళ్ళి అక్కడ హడావిడి చేయటం. ఈ దువ్వాడ శ్రీనివాస్కి పెళ్ళి అయిపోయి పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఆ మాధురి అనే పర్సన్కి పెళ్ళి అయిపోయింది, ఆవిడకి కూడా పిల్లలు ఉన్నారు. ఇద్దరికి విడాకులు రాలేదు. అయినా కానీ మేమిద్దరం సహజీవనం చేస్తున్నాం, విడాకులు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంది ఒక వాట్సన్ని కనేస్తామని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. దువ్వాడ శ్రీనివాస్ని ఎమ్మెల్యేగా నేను గెలిపించుకుంటాను, నా రాజాని ఎమ్మెల్యేలుగా చూడాలని చెప్పి వెళ్ళిన ప్రతి చోట ప్రతి ఇంటర్వ్యూలో ఇష్టం వచ్చినట్టు వాగుళ్ళు వాగేశారు ఇద్దరు. ఒక ఎమ్మెల్సీగా ఉండి దువ్వాడ శ్రీనివాస్, అది కూడా వైసీపీ తరపు నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఇన్ని తప్పులు చేసుకుంటా వెళ్తూ ఉంటే పర్సనల్గా చాలా తప్పులు చేసుకుంటున్నారో అది క్లియర్ కట్గా వైసీపీ పార్టీకి డ్యామేజ్ చేస్తుంది అని చెప్పి వైసీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. నియోజకవర్గంలోనే కదా డ్యామేజ్, టెక్కలి నియోజకవర్గంలోనే కదా డ్యామేజ్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ఈయన వల్ల చాలా డ్యామేజ్ జరిగింది. అదిగో వైసీపీలో ఉన్నటువంటి ఒక పార్టీ నాయకుడు ఒక కుటుంబం మీద ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, తన భార్య మీద ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, కూతుళ్ళ మీద ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడు. ఆ రిలేషన్నే ఒక అద్భుతమైన రిలేషన్గా వాళ్ళిద్దరూ చెప్పుకున్నారు చూడండి. అప్పుడు వెంటనే చర్యలు తీసుకోవాలి. అసలు ముందు దువ్వాడ శ్రీనివాస్ మీద కాదు, వైసీపీ క్రమశిక్షణ విభాగం ఏదైతే ఉందో దాని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. అసలు నిజంగా ఆ విభాగంలో పనిచేసే వాళ్ళకి దండేసి దండం పెట్టచ్చు. జనసేనలో కానీ టీడీపీలో కానీ ఇటువంటి ఇబ్బందులు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఏదన్నా రాజకీయ నాయకుడు కానీ లేకపోతే కార్యకర్త కానీ ఏ స్థాయి నాయకుడైనా ఎదుర్కొంటే కనుక వెంటనే సస్పెండ్ చేసి అందులో నీ తప్పేమీ లేదు అని ప్రూవ్ చేసుకున్న తర్వాత పార్టీలోకి రా అని చెప్పి వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. వైసీపీలో ఈ ఇష్యూ ఒక 9-10 నెలల నుంచి నడుస్తుంది. ఈ దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ. ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి క్యాండిడేట్ అసలు చేసే పనులేనయ్యి. ఎప్పుడు తీసుకోవాలి వైసీపీ దీని మీద చర్యలు? 5-6 నెలల నుంచి చాలామంది మొత్తుకుంటున్నారు, వైసీపీలో ఉన్న వాళ్ళే మొత్తుకుంటున్నారు, ఆయన తీసిన పక్కన కూర్చోబెట్టండి అని చెప్పి. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేసి ఏం లాభం లేదు, పార్టీకి ఒరిగేది ఏమీ లేదు.
ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే వైసీపీ నుంచి కూడా ఈ విధమైన సస్పెన్షన్లు ఉంటాయా అని చెప్పి చాలామంది షాక్ అవుతున్నారు. క్రమశిక్షణ విభాగం ఉందా అని చెప్పి షాక్ అవుతున్నారు.